అలాగే వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము లైవ్లో సీడ్ సెలక్షన్తో పాటు అలాగే మేజర్గా లావు రకాలు అయితే ఏంటిది, తేజ సెగ్మెంట్ అయితే ఏంటిది అనేది తెలుసుకోవడం కోసం మనం అయితే లైవ్ అయితే పెట్టడం జరిగింది. రైతులకు ఏదైనా డౌట్ ఉన్నా అలాగే ఎలాంటి సీడ్ ఎంచుకోవాలి దాని గురించి ఈ వీడియోలో డిస్కషన్ తెలుసుకుందాము, డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ టైంలో అందరూ కూడా ఖాళీగా ఉంటారు కాబట్టి లైవ్ అయితే పెట్టాము. సో రైతులకు నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఊళ్ళల్లో ప్రచారం చేసి సీడ్ బుకింగ్లు తర్వాత రకరకాలుగా చేసుకుంటా పోతా ఉన్నారు. ఆర్ఎండీలు ఉన్నాయని చెప్పుకుంటా పోయేది. ఆర్ఎండీలు ఉన్న కంపెనీల గురించి వాళ్ళు నేను చెప్పబోతున్నా, వినండి దయచేసి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకోసమే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఏదైనా మీ వీలరు, టూ వీలర్ కానీ ఏదైనా ఒక వెహికల్ కానీ ఒక మెకానిక్ షాప్లో పెట్టినప్పుడు ఆ మెకానిక్ అతను ఏం చేస్తాడంటే ఒకటి పోయినా మొత్తం పోయిందని చెప్తాడు. ఒకవేళ మనకు బ్రేక్ షూలు, బ్రేక్ ఆయిల్, తర్వాత ఇంజిన్ ఆయిల్, నెక్స్ట్ అదర వగేరా వగేరా ఏదైనా పోయినా పోకపోయినా అన్నీ పోయినాయి అంటాడు, ఎందుకంటే వాడికి డబ్బులు రావాలి కాబట్టి. సో ఇట్లాంటివి అన్నీ జరుగుతూ ఉంటాయి మోసాలు. ఊళ్ళలో తిరుగుకుంటా సీడ్ బుకింగ్లు మాకు ఆర్ఎండీలు ఉన్నాయి, మా తోపు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో రైతులు నాకు ఫోన్ చేసి, ప్రశాంత్ అన్న మరి సీడ్ తీసుకునే సమయం వచ్చింది, అందరు బుక్ చేసుకుంటా పోతున్నారు, ఎలాంటి సీడ్ తీసుకోవాలని చెప్పి రైతులు అడుగుతూ ఉన్నారు. కాబట్టి నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇండియాలో ఇరవై పర్సెంట్ మాత్రమే ఆర్ఎండీలు ఉన్న కంపెనీలు ఉన్నవి. అందులో నేను చూసినవి కొన్ని మీకు తెలియజేస్తా. దయచేసి ఫ్రెండ్స్ లైక్ చేయండి. చాలామంది రైతులు సంవత్సరం పాటు పండించే పంట కాబట్టి ఆ పంటలో పండించడానికి నష్టం రాకుండా ఎలాంటి సీడ్ ఎంచుకోవాలనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. దయచేసి లైక్ చేయండి, మీకోసమే. అందరు లైక్ చేయండి బ్రదర్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు. సో మీకున్న డౌట్లు ఏదైనా ఉన్నా ఇవాళ నేనైతే మీకు క్లారిఫికేషన్ చేస్తా. ముందుగా నేను చూసిన కంపెనీలలో మొదటిది చాలామంది ఫార్మా దగ్గర చూసింది field and R and D G O T test మేఘనా సీడ్స్ వాళ్ళది Janaki one one nine. Almost చాలామంది రైతులకు అది తెలిసిన విషయమే. అండ్ ఆర్ఎండి చూపెట్టా మీకు మేల్ని ఫీమేల్ని మేల్ని ఫీమేల్ని ఎలా క్రాస్ చేస్తారు. సో బ్రదర్ మీకోసమే ఇంత కష్టపడి ఆర్ఎండీలు తిరిగి కర్ణాటక, మహారాష్ట్ర రెండు స్టేట్లు తిరిగి అండ్ మదనపల్లి వెళ్ళి జిఓటి టెస్ట్ కూడా పెడతాను. దయచేసి ఏది పడితే అది బుక్ చేసుకోవద్దు, నేను తెలియజేస్తున్నా. లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకోసమే కదా వీడియో చేసేది. అయితే మీకు ఉండొచ్చు ఏది ఆర్ఎండీలు ఉన్న కంపెనీలు మరి ఏవి ఆర్ఎండి లేని కంపెనీలు.
ఎలా తెలుసుకోవాలి ఆర్ఎండీలు ఉన్న కంపెనీలని అనేది ఈ వీడియోలో తెలుసుకున్నట్లయితే, మేఘనా సీడ్ జానకి వన్ వన్ నైన్ నేను చూసిన ఆర్ఎండి. మన ఫామ్టెక్ వాళ్ళది నవదీపక్, ఫామ్టెక్ వాళ్ళది నవదీపక్ చూశాను ఆర్ఎండి. అండ్ తర్వాత మీకు చూపెట్టా, వీడియో కూడా పెట్టా, elite seed Shanti triple nine R and D ఉంది, Sujana double five double seven. Next Safal Bhishma, Safal seeds వాళ్ళది చూపించా. ఆర్ఎండీలు ఉన్న కంపెనీలే మీకు తెలియజేస్తూ ఉన్నాను. సఫల్స్, రవి హైబ్రిడ్ సీడు. నెక్స్ట్ వచ్చేసరికి మనకు వచ్చేసరికి అండ్ కలాషు, మైకో అండ్ బేయరు, సింజెంటా సింజెంటా సో చెప్పుకుంటా పోతే ఇలా ఒక పది రకాల ఆర్ఎండీలు గల కంపెనీలు నేను చూసినటువంటి వెరైటీలలో చెప్పుకుంటా పోతా ఉన్నాను. మంచి ఆర్ఎండీలు ఉన్న కంపెనీలు ఏం చేస్తారంటే వాళ్ళు ఉంచుకుంటారు, మంచి సీడ్ అంతా వాళ్ళు ఉంచుకుంటారు ఆర్ఎండీలు ఉన్న కంపెనీలు. ఎవరికైతే ఆర్ఎండి లేని కంపెనీలు ఉంటాయో వాళ్ళు ఆర్ఎండి లేని కంపెనీలు ఉంటాయో వాళ్ళకి grade three, grade two ఆ సీడ్ ఇస్తారు. అంటే అది జర్మినేషన్ అవుతుంది అవుతుంది లేకుంటే కాదు. ఓకే, సో మిర్చి ధరలు ఎందుకు తగ్గినవి, మళ్ళీ పెరుగుతాయా లేదా, దాని గురించి కూడా డిస్కషన్ చేసుకుందాము. నా మొబైల్ నెంబర్ సేవ్ చేసుకోండి ఫార్మర్స్ ప్రతి ఒక్కరు కూడా. ఏమైనా డౌట్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, లేదా ప్రశాంత్ అన్న ఇలా ఇలా అని చెప్పి నాకు చెప్పండి, నేను ఇమీడియట్లీ ఏదో ఒక సలహా ఇవ్వడం జరుగుతుంది. నా మొబైల్ నెంబర్ వచ్చేసరికి seven zero nine five one three nine one six two. మళ్ళీ చెప్తా ఉన్నా, seven zero nine five one three nine one six two, ఇది నా యొక్క మొబైల్ నెంబర్ అండి. ఇప్పుడు మీకున్న డౌట్లు, సో కలాష్లో కలాష్లో ఉంది three three four one, B A S F U S three four one ఉంది. యుఎస్ త్రీ ఫోర్ వన్ అనేది లావు రకంలోకి వెళ్తే కొంచెం వేరుకులు వ్యవస్థ వేరుకులు వ్యవస్థ వస్తుంది, వైరస్ అటాక్ అవుతుంది, కానీ అధిక దిగుబడి వస్తుంది ఏది రాకుండా ఉన్నట్లయితే. రవి హైబ్రిడ్ సీడ్లో కూడా త్రీ ఫోర్ వన్ ఉంది. తర్వాత బేయర్ వాళ్ళది నైన్ జీరో నైన్ త్రీ, ఇది కూడా త్రీ ఫోర్ వన్ వెరైటీ కిందకు వస్తుంది. ఫోన్ వచ్చింది ఫ్రెండ్స్, సారీ డిస్టర్బెన్స్, ఫోన్ వస్తూ ఉన్నది. ఫార్మరు ఇమీడియట్లీ ఇప్పుడే చేయమని చెప్పట్లే, కొంచెం సమయం ఆగినాక చేయండి. నా మొబైల్ నెంబర్ మీకు చెప్పా కదా, seven zero nine five one three nine one six two. మీకు ఏదైనా డౌట్ ఉంటే.
ఒక్క పది నిమిషాలు ఆగితే ఏమవుతుంది ఫోను? ఫార్మర్ చేసే తప్పులు ఏంటిదో తెలుసా? ఒక ఫార్మర్ ఇది ఎకరానికి మీరు వచ్చేసరికి ఒకే వెరైటీ ఎంచుకోండి. అంటే లైవ్ పెట్టాను కదా, డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తూ ఉంటారు? పది ఎకరాలు సాగు చేసే రైతులు ఒకే వెరైటీని కాకుండా పది వెరైటీలు వేయండి. ఏదైనా ఒక వెరైటీ పోయినా మిగతా ఏడెనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు మంచిగా ఉంటుంది. కాబట్టి ఒక ఎకరం సాగు చేసే రైతులు రెండు వెరైటీలు వేసుకోండి, లేదా ఒక వెరైటీ వేసుకోండి. ఇది నేను చెప్పగలిగే విషయము. ఏ రైతు కొట్టుకునే మందులే నేను కొట్టుకుంటానంటే ఆ రైతుకున్న ప్రాబ్లాన్ని బట్టి ఆ రైతు కొట్టుకుంటా పోతాడు. ఓకే, మరి ఏ రైతుకు ఒక ప్రాబ్లం ఉంటుంది? మోకాళ్ళ నొప్పి టాబ్లెట్ తీసుకొచ్చి తలనొప్పికి ఏమంటే ఎట్లా తగ్గుతుంది? దేనికి దానికి పని చేయాలో, ఏ పెయిన్ కిల్లర్ వాడాలో దానికి యాంటీబయాటిక్ లాంటిది వాడుకుంటే బెటరు. అర్థమవుతుంది కదా? ఇక సీడ్ సెలెక్షన్ అనేది మేజర్గా మీరు ఎలా చేసుకోవాలి? ఆర్ఎండీలు ఎవరైనా చూపెట్టారా? ఏ యూట్యూబర్ అయినా చూపెట్టారా? నేను చూపెట్టాను. అసలు ఆర్ఎండి అనేది తెలియకుండా ఏ ఒక్క రైతు కూడా మనకు సీడ్ అనేది తీసుకోవట్లే. ఎక్కడైనా అడగండి, ఊళ్ళల్లో బుకింగ్ చేసుకునేటప్పుడు కానీ లేదా ఎక్కడైనా బుక్ చేసుకునేటప్పుడు కానీ మీకు ఆర్ఎండి ఉందా లేదా అనేది అడుగుతూ ఉన్నారు రైతులు. దానికి ఎంత డెవలప్ అవడానికి కారణం మనమే చూపెట్టాం కాబట్టి. R and D means researching development. Researching development అంటే ఒక రైతుకి కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ ఒక్కొక్క రైతుకి ఐదు గుంటలు, రెండు గుంటలు, మూడు గుంటల వరకే వాళ్ళు సాగు చేసుకుంటా పోతారు. మిర్చి సాగు చేసిన దాంట్లో మేల్ని ఫీమేల్ని క్రాస్ చేస్తారు. అంటే ఆడని మగని కలిపినప్పుడు అందులో నుంచి వచ్చే పుట్టబోయే పిల్లలు కాబట్టి అందులో నుంచి వచ్చేది సీడు. ఆ వచ్చిన సీడ్ని కలెక్షన్ చేస్తారు. ఫలానా రాముల్ది ఒక పది కేజీలు వచ్చింది, ఫలానా సురేష్ది ఒక ఇరవై కేజీలు వచ్చింది, ఫలానా ప్రశాంత్ది ఒక యాభై కేజీలు వచ్చింది. ఈ వచ్చిన దాన్ని వాళ్ళు ఏం చేస్తారు? G O T test, grow out grow out test. So దీన్ని నాటుతారు. సో నాటిన తర్వాత ఎవరిదైతే లాట్లు ఫెయిల్ అవుతాయో, సో అండ్ సో రాముడు లాటు ఫెయిల్ అయింది, దీన్ని రిజెక్ట్ చేసేస్తారు, తీసుకోరు. అర్థమవుతుంది కదా? అలా ఎవరైతే సక్సెస్ అయితే వాళ్ళని వాళ్ళు మంచిగా విత్తన శుద్ధి చేసి ప్యాక్ చేసి మార్కెట్లోకి తీసుకొస్తా పోతారు.
సీడ్ తీసుకునేటప్పుడు కంపల్సరీ బిల్ తీసుకోవాలి. అలాగే తీసుకున్న బిల్లు అండ్ ప్యాకెట్ మీకు జర్మినేషన్ అయ్యి నాకు క్రాప్ సెట్ అయింది పర్వాలేదు అనుకున్నంత వరకు మీకు దాచిపెట్టాల. బీరువాలలో కానీ ఎక్కడైనా మీరు దాచిపెట్టే ప్లేస్లలో కానీ దాచిపెట్టుకోవాలి. ఎవరు కూడా పడేయవద్దు. బిల్లు లేని సీడ్ తీసుకోవద్దు. లైసెన్స్ లేని లైసెన్స్ లేని షాపులలో మీరు విత్తనాలు కొనుగోలు చేయొద్దు. అలాగే మధ్య వ్యక్తి నేను తీసుకొచ్చి ఇస్తాను సీడు, నాకు అమౌంట్ ఇవ్వండి అని చెప్పి అడుగుతారు కదా, వాళ్ళ దగ్గర అస్సలు తీసుకోవద్దు. ఏదైనా ఉంటే షాప్ దగ్గర వెళ్ళి తీసుకోండి, షాప్ దగ్గర వెళ్ళి తీసుకోండి. లేదా మీకు ఏదైనా అనుకూలంగా నమ్మకం ఉంది, సో నేను తీసుకుంటా అనుకునే సమయంలో తప్పని పరిస్థితుల్లో అక్కడ తీసుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే రైతులు చాలామంది మోసపోయేది సీడ్ సెలక్షన్లోనే. మేజర్గా మీరు ఎలా సెలక్షన్ చేసుకోవాలి? ఆర్ఎండీలు ఉన్న కంపెనీలే చేసుకోవాలి. నేను మే ఒకటో తారీఖున ఈ టాప్ టెన్ ఏదైతే ఉందో, ఒక నిమిషం వస్తున్నా, మే ఒకటో తారీఖున ఈ టాప్ టెన్ ఏదైతే ఉందో ఆ టాప్ టెన్ వెరైటీలు పెడతా. ఆ టాప్ టెన్ వెరైటీలతో పాటు అవి ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ తీసుకోవాలి, ఆర్ఎండీలు ఉన్నాయా లేవా అనేది కూడా మీకు తెలియజేస్తాను. తొందరపడి మీరు ఏది పడితే అది బుక్ చేసుకోవద్దు, చేసుకోండి. ఒకవేళ నాకు నచ్చింది, నేను ఈ ఫీల్డ్ చూశాను, నాకు పర్వాలేదు, మా పక్కన వాళ్ళు వేశారు, నాకు తెలిసిన వ్యక్తి వేశారు అనుకుంటే వేసుకోవచ్చండి. సీడ్ బుకింగ్ అయిపోయినా అన్న, అయిపోయిందా అన్న? అన్న ప్రజ్వల్ సీడ్ మనీషా కావ్య బాగుంటుందా బ్రదర్? నాకు తెలిసిన వాటి గురించే నేను చెప్పలేస్తా. అన్న నవదీపక్ థర్టీ ఫైవ్ వస్తుందా? థర్టీ ఫైవ్ పిల్లి ఎల్లయ్య గారు థర్టీ ఫైవ్ ఎవరికి రాలేదు. థర్టీ థర్టీ టూ పుల్లారెడ్డి గారికి వచ్చింది. థర్టీ టూ అయితే వస్తుంది. సీడ్ బుకింగ్ అయిపోయినాయా? అయిపోయినాయి కొన్ని కంపెనీలు అయితే, నేను చెప్పిన దాంట్లో కొన్ని అయితే అయిపోయినవి బుకింగ్లు. అండ్ హినిస్టా కంపెనీ వాళ్ళది భీష్మ సీడ్ ఎలా ఉంటుంది? బాగుంటుంది బ్రదర్ ఉపేందర్ గారు, బాగుంటుంది. అండ్ బయోసీడ్ యామినికి ఆర్ఎండి ఉందా? Bioseed Yamini so no idea. Safal bioseeds అయితే ఉంది. భీష్మ బాగుంటుందా? సఫల్ భీష్మ థర్టీ సిక్స్ ఉంది, హినిస్టా భీష్మ ఉంది. సో నేనైతే సఫల్ భీష్మ థర్టీ సిక్స్ చూసాను, నా అంత హైట్ ఉన్నది. సీడ్ బుకింగ్ కోసం numbers సో సీడ్ బుకింగ్ కోసం అంటే ఏ వెరైటీ కావాలా మీకు? కావాల్సిన వెరైటీని తెలియజేస్తే చెప్తా, చెప్పగలుగుతా. So Ginny two six two six బాగుంటుందా? బాగుంటుంది, కాకపోతే కొన్ని చోట్ల తాలు ఎక్కువ, తెలపర్లు ఎక్కువ అలా వచ్చింది, గుర్తుపెట్టుకోగలరు. భయ్యా నేను Janaki one one nine book చేసుకున్నాను, బాగుంటుందా? సో బ్రదర్ నేను బాగుంటుందని టాప్ వన్లో కూడా అదే పెట్టాము. చాలా ఫార్మర్ చాలామంది ఫార్మర్ బుక్ చేసుకున్నారు, దానికి వరవలసిన అవసరం లే. అది అండ్ నవదీపక్ రెండు కూడా సేమ్ సెగ్మెంటు, సేమ్ ఈల్డింగ్ వస్తుంది, గుర్తుపెట్టుకోగలరు. అండ్ మేఘన ఇది ముత్తర మేఘన మేఘన అనేది ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది అనుకుంటా బ్రదర్, ఉందో లేదో తెలీదు నాకైతే. నాటు మిరప సీడ్ అనేది నాటకాల గురించి నేను మే ఐదో తారీఖు కానీ లేదా ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు కానీ పెట్టడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోగలరు. సూపర్, thank you భయ్యా. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? బిఏఎస్ఎఫ్ ఆర్మూర్ సీడ్ గురించి. ఆర్మూర్ సీడు దిగుబడి నలభై క్వింటాలు వస్తుంది, కానీ మార్కెట్ రేట్లో ఒక్క నిమిషం వస్తున్నా మార్కెట్లో దాని ప్రైస్ అనేది చాలా తక్కువ పోతుంది. ఇవాళ తేజాలకు ఉన్న డిమాండ్ మరి ఏ వేరే వాటికి లేదు. తేజాలో ఒకటి డీడీ దేవెన్యూ డిలక్స్ ఒకటి అయితే బాగుంది. అన్న నువ్వు వేసిన సీడ్స్ ఉన్నాయా అంటే నేను లాస్ట్ ఇయర్ వేసింది నవదీపక్ ఒకటి వేసా, పుష్ప ఒకటి వేసా, అలాగే లేజెండ్ ఒకటి వేసా. తెలుసు కదా మీకు, నేను తీసుకున్నట్టు వీడియో కూడా పెట్టా, నాటేటప్పుడు కూడా వీడియో అయితే పెట్టడం జరిగింది. నాకు థర్టీ అయితే ఇప్పుడు నాకు అంతకుముందు ట్వంటీ సెవెన్ వచ్చింది, ఇంకొక ఐదు ఆరు క్వింటాలు కళ్ళంలో ఎండుతాయి ఉన్నాయి. ఇక తాలకాలు ఏరకుండా తీసుకెళ్తా మార్కెట్ని, ఏరినా ఏరకుండా అదే రేటు పడుతుంది కాబట్టి. Sakata company red hot R and D ఉందా? సో నో ఐడియా, నాకైతే తెలీదు. తెలిసిన వాటి గురించి చెప్తున్నా బ్రదర్, మళ్ళీ నాకు తెలియని వాటి గురించి చెప్పమంటే నేను ఎలా చెప్పలేదు సార్, ఓకేనా? సో ఇంకేమైనా డౌట్స్ ఫార్మర్ విషయంలో కానీ, లేదా సరదాగా ఏదైనా విషయాల గురించి కానీ, లేదనుకుంటే ఏదైనా ఆర్ఎండీలు ఉన్న కంపెనీల గురించి కానీ అప్పుడప్పుడు ఫోన్ చేసి డిస్కషన్ చేసుకోవడానికి నా మొబైల్ నెంబర్ కూడా, మనకు పది గ్రూపులు ఉన్నాయి. పది గ్రూపులలో కూడా రోజు ఫార్మర్తో ఒక గంట సేపు పబ్లిక్ చేస్తా ఆ గ్రూప్ని, అందరు కూడా డిస్కషన్ చేసుకోవడానికి. నా మొబైల్ నెంబర్ మళ్ళీ చెప్తా ఉన్నా, seven zero nine five one three nine one six two. Upender Bukya, top ten seed గురించి చెప్పండి అన్న. టాప్ టెన్ సీడ్ ఆల్మోస్ట్ నేను టాప్ ఫైవ్ చెప్పా, టాప్ ఫైవ్ మళ్ళీ చెప్తా ఉన్నా. మేఘనా seed Janaki one one nine oh first one, second one farm tech Navadeepak, థర్డ్ వన్ వచ్చేసరికి Halite Shanti triple nine, fourth one Sujana double five double seven, fifth one మళ్ళీ చెప్తా ఉన్నా Ravi seed Sundara double five double seven. గుర్తుపెట్టుకోండి. టాప్ కంపెనీ R&D ఉన్నాయి సీడ్స్ చెప్పండి. సో చెప్తా బ్రదర్, నేను మే ఒకటో తారీఖు రిలీజ్ చేస్తా ఉన్నా, సో గుర్తుపెట్టుకోండి. కాటన్ టెన్ డేస్ తర్వాత వేసుకోవచ్చా? ఈ ఎండకి వేసుకుంటే అంత ఎల్లింగ్ ఏం రాదనుకుంటా, మీ ఇష్టం అది. కాటన్ సీడ్ కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. బాబు సాగర్ హాయ్ అన్న, హలో బ్రదర్. నెక్స్ట్ ఇయర్ చిల్లీకి రేట్ ఉంటుందా? గణేష్ భానోత్ బ్రదర్, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మ్యాక్సిమం తేజాలకైతే చెప్పలేస్తా ఇరవై వేలు ఎక్కడ తగ్గదు. ఇప్పుడు ఎలక్షన్ ఉంది కాబట్టి అండ్ అమౌంట్ పట్టుకుంటున్నారు ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళు కాబట్టి కొంచెం టైట్ అయింది. బేర్స్ కూడా ముందుకు రావట్లేదు, అమౌంట్ పట్టుకుంటున్నారు. ఒక్కొక్కరిది కోట్లల్లో బిజినెస్ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి, రేట్ అయితే పక్కాగా ఉంటుంది. మేఘనా seed booking phone number Lingareddy Karthi nine double four zero eight six nine zero three two, nine double four zero eight six nine zero three two. ఇది మేఘనా seed Janaki one nine. Almost ఉందో లేదో ఒకసారి కనుక్కోండి మీరైతే. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఉంటానండి, కొంచెం బాగున్నాడు చూసుకోవాలా. బాయ్. అవుతా.